మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో కమిటీ అయితే 1,35,000 ఖాళీలను అయితే గుర్తించడం జరిగింది. అయితే ఈ 1,35,000 ఖాళీలలో సో నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి సార్ అనేసి మరి స్టూడెంట్స్ అడుగుతున్నారు. అయితే వాస్తవానికి అయితే ఈ యొక్క నోటిఫికేషన్లు ఏ ఏ నోటిఫికేషన్లు వస్తాయి, ఎప్పుడు వస్తాయి అనే దానిపైన ఇప్పుడు చర్చ అనేది జరుగుతుందామండి. అయితే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ మోస్ట్ అర్జెంట్గా దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ అనేది ఇవ్వాలనేసి ఇక్కడ గవర్నమెంట్ అనేది చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఇచ్చిన అమ్మటే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది యథావిధిగా ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అటు సిలబస్ సంబంధించినటువంటి అంశం కూడా కమిటీ అయితే రిపోర్ట్ ఇవ్వాల్సి ఉన్నది. అది కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల ఇవ్వనున్నది సార్. అయితే ఈ నోటిఫికేషన్స్ అనేది మనకు నవంబర్ ఆర్ డిసెంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను అయితే వేగవంతంగా చేసింది. దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి భావించడం జరుగుతుంది. సో మొత్తానికైతే తెలంగాణలో ఏదైతే గతంలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో దానిని నెరవేర్చే దిశగా దీనిని ముందుకు సాగుతుంది. ఖచ్చితంగా అయితే ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్తో నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. సో గతంలో అనుకున్నట్టు విధంగానే ఏదైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దాదాపుగా మరి 1 లక్ష పైగా నోటిఫికేషన్లు ఉంటాయనేసి ఎప్పుడైతే అనుకున్నారో, మరి ఇప్పుడు కూడా దాదాపుగా మార్చి లోపల ఈ యొక్క భర్తీ అనేది 1 లక్ష వరకు ఉంటుందనేసి సో విశ్వసనీయ వర్గాలు చెప్పడం జరుగుతుంది అనమాట. ఇటు చూసినా కూడా మనకు లక్షకు పైనగానే ఈసారి ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే ఉండనున్నాయి సార్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక దాదాపుగా 5 నుంచి 10 వేల నోటిఫికేషన్ మాత్రమే విడుదల చేసింది. అయితే ఈసారి చాలా భారీ ఎత్తున జాబ్ క్యాలెండర్ ప్రకటించి దాన్ని చట్టబద్ధత కల్పించి నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందండి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి భారీ నోటిఫికేషన్తో ఈ యొక్క ప్రక్రియను ముందుకు తీసుకెళ్దామనేసి ఇక్కడ చూడడం జరిగిందండి. ఖచ్చితంగా ఈసారి నోటిఫికేషన్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటిది అంటే, ఏ ఏ నోటిఫికేషన్లు వస్తాయి సార్ అంటే, ప్రజెంట్గా ఉన్నటువంటి జీపీఓ సంబంధించినటువంటి జిల్లాల వారీగా 5,900 పైగా పోస్టులు వస్తున్నాయండి. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఖాళీలు కూడా 16,000 ఖాళీలు ఉండడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే group 1, group 2, group 3 major facts అండి. ఇవి పెద్ద జాబ్స్ కూడా మనకు దాదాపు కూడా 13,000కు పైగా భర్తీ చేయాలనేసి ప్రభుత్వం భావించడం జరుగుతుంది. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోకపోతే కంటిన్యూ చేసుకోండి my dear friends. ఖచ్చితంగా అయితే యథావిధిగా నోటిఫికేషన్లు అయితే వస్తాయి. ఈ ప్రక్రియ చాలా వేగవంతంగా ప్రభుత్వం చేస్తుంది. ఈ వచ్చినటువంటి రిపోర్ట్స్ ఆధారంగానే ఈ యొక్క భర్తీ అయితే ఉండనుంది కాబట్టి సో ప్రభుత్వము దీనికి సంబంధించినటువంటి ఏదైతే రిపోర్ట్స్ ఉన్నాయో దాన్ని వేగవంతం చేయాలన్న ఉద్దేశంతో టీజీపీఎస్సీ ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉన్నది. ఆర్థిక శాఖ కూడా ఆమోదించింది కాబట్టి దాదాపుగా 11 శాఖలకు సంబంధించినటువంటి ఆమోదం కూడా లభించడం జరిగింది. కాబట్టి ఈ ప్రక్రియ అనేది చాలా వేగవంతంగా జరుగుతుంది. ఏ క్షణంలోనైనా నోటిఫికేషన్లు రావచ్చు. దాదాపు 1,35,000 నోటిఫికేషన్లు అనేది సో మనకు కమిటీ గుర్తించింది. దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది ఏదైతే నోటిఫికేషన్ అనేది ఈ మంత్ కల్లా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. నవంబర్ డిసెంబర్ నుంచి అయితే నోటిఫికేషన్లు వస్తాయి. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.